అంటే కొండపైన స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు అనుకోవచ్చు. ఇంకా మీకు బాగా గుర్తుండాలంటే తిరుమల స్వామివారి తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా మీరు గమనించవచ్చు ఈ విషయాన్ని. మనం ఎన్నో అనుకుంటాం ఇంట్లో వెళ్ళేటప్పుడు స్వామి మన కష్టాలు చెప్పుకోవాలి, కోరికలు చెప్పుకోవాలని. ఆ లైన్లోకి వెళ్ళాక కొట్లాడుకుంటే పోతాం, ప్రశాంతంగా వెళ్ళాం. నువ్వా నేను ముందు అక్కడ దేవుని దగ్గర ప్రశాంతంగా ఉన్నాం. తీరా గడపలోకి వెళ్ళిన తర్వాత స్వామిని చూడగానే మనకేమైనా గుర్తొస్తుందా అండి? అంతకుముందు కొట్లాట గుర్తుండదు, ఇంట్లో అనుకున్న కష్టం గుర్తుండదు. అబ్బా ఇంత బాగుంది స్వామి, ఇట్లా చూస్తూ ఉండిపోతే చాలు, ఇంకొంచెంసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అన్ని పీటల మీద పెట్టకుండా దేవస్థానం సిబ్బంది పల్లెం పట్టుకొని వస్తున్నారు, పల్లెంలో వేయండి. మీరు వేసిన కానుకలు కట్నాలన్నీ కూడా ఇక్కడ హుండీలో వేస్తారు. ఈ హుండీలో వేసిన ద్రవ్యమంతా కూడా స్వామివారికి చెందుతుంది. ఎవరిని నిర్బంధంగా బలవంతంగా అడగరు. మీ ఇష్టం ఉన్న వాళ్ళు మనస్ఫూర్తిగా వేసుకోవచ్చు. మీరు వేసిన ప్రతి కానుక కూడా హుండీలోనే వేస్తారు. అందరూ కూడా చక్కగా చేతిలో అక్షతలు పట్టుకొని స్వామి యొక్క కథలు వినండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అందరూ చక్కగా స్వామికి నమస్కారం చేసుకొని అక్షతలు దేవుడి మీద వేయండి. అందరూ చక్కగా స్వామికి నమస్కారం చేసుకోండి. ఇప్పటిదాకా మనం స్వామికి పూజ చేశాం. ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతంలో పూజ చేసుకోవడమే కాదు, స్వామి యొక్క కథలు విన్నాం, ప్రసాదం తీసుకున్నాం, ఆ దైవానుగ్రహం కలుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా చేతిలో అక్షంతలు పట్టుకోండి. శ్రద్ధగా స్వామి యొక్క కథలు వినండి. ఏకదా నైమిషారణ్యే అశేషౌనకాదయః ప్రపృచ్ఛ నారదం సర్వం సూతం పౌరాణికం ఖలు. పూర్వము నైమిషారణ్య ప్రాంతంలో సూత మహానుభావుడు తన శిష్యులైన శౌనకులకు ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత విధి విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు.
రాహుగ్రహమావాహయామి. వాయువ్య దిగ్భాగే ధ్వజ పంచే పూజా నీళ్లు గణపతి పైన కలశం చుట్టూరా ఉన్న మండలే.
रुद्राभितो दिक्षुशिराः सहस्रतो ब्रह्मेण ईमहे असव्यो वसर्पति।
పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః సృగాదిభ్యో.
రాయారణ్యానాం పతయే చరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్నివ పంతు సేనాః.
పరిణో రుద్రస్య హేతుం స్వామి దేవత ప్రోక్షణేశన స్వామిహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాः.
సాక్షామదేవో.
అతిదురితాత్యగ్నిः శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః.
అంబికానాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః. నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
రామ్ భగవానికి.
నవే స్వాహ యజ్ఞాయ స్వాహ పుష్టాయై స్వాహేతి. సమేత రామలింగేశ్వర స్వామినే నమః. శతమానం అనుగ్రహ ప్రాప్తిరస్తు. శీఘ్రమేవ పునర్దర్శనం.
.
मध्ये मध्ये పానీయం సమర్పయామి.
ఉత్తరాభూషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణమంత్ర పుష్పఫల దక్షిణాం సమర్పయామి.
పాదో ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. పృథివ్యా వైశ్వానరభూతాయ జాతమగ్నింగమిమం సంరాజపతిర్యజ్ఞానాం.